సో రాష్ట్రంలో ఈ రోజు నుంచే రాష్ట్రంలో ఈ రోజు నుంచే వరద ప్రభావిత ప్రాంతాల్లో సరుకులు అయితే పంపిణీ చేస్తూ ఉన్నారు. అవి మనకి రేషన్ ఏదైతే వాహనాలు ఉన్నాయో, ఎండియు వాహనాలు ఉన్నాయో, ఈ ఎండియు వాహనాల ద్వారా ఇంటింటికి అయితే సరఫరా చేయబోతూ ఉన్నారనమాట. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు, ఈ నేటి నుంచే అంటే ఈ రోజు నుంచే నిత్యావసరాల పంపిణీ. రేషన్ కార్డు లేకుంటే ఆధార్ కార్డు ప్రామాణికం, మంత్రి నాదెండ్ల మనోహర్. అయితే మీకు ఇచ్చే సరుకులు ఇక్కడ మీరు చూసుకోవచ్చు. ఇరవై ఐదు కిలోల బియ్యం, కిలో కందిపప్పు, లీటర్ పామోలిన్ ఆయిలు, కిలో పంచదార, రెండు కిలోల ఉల్లిపాయలు, రెండు కిలోల బంగాళాదుంపలు. సో ఇవి ఈ రోజు నుంచే శుక్రవారం నుంచి ఉదయం నుంచి నిత్యావసర సరుకులు పంపిణీ చేస్తామని చెప్పేసి చెప్తూ ఉన్నారన్నమాట. సుమారు రెండు లక్షల మందికి లబ్ధి చేకూరుతుందని వెల్లడించారు. సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే వీరికనమాట అంటే వాహనాల ద్వారా, ఎండియు వాహనాల ద్వారా వరద బాధితులకు నిత్యావసరాల పంపిణీపై చర్చించడం జరిగింది. అనంతరం నాదెండ్ల మనోహర్ గారు కూడా చెప్పారన్నమాట. ఎండియు వాహనాలు ఉంటాయి కదా, ఇప్పటి వరకు రేషన్ అయితే ఇస్తున్నారు కదా ఇంటింటికి తీసుకొచ్చి, ఆ వాహనాల ద్వారా ఇంటి వద్దకే తీసుకొచ్చి సరుకులు అయితే అందిస్తారన్నమాట. రేషన్ కార్డు లేని వారికి ఆధార్ కార్డును ప్రామాణికంగా తీసుకుంటామని చెప్పారు. వంట గ్యాస్ పొయ్యిలు మరమ్మతులు కూడా ఉచితంగా కేంద్రాలను ఏర్పాటు చేస్తామని చెప్పడం జరిగింది. సో ఈ విధంగా ఇలా మనకి చూసుకున్నట్లయితే ఆరు రకాల సరుకులు అయితే ఇస్తూ ఉన్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.